ఏదైతే ఈ లండన్ నుంచి మాలపాటి భాస్కర్ రెడ్డి అనేటువంటి వ్యక్తిని అరెస్ట్ చేసి పోలీసులు అతని మీద కోర్టులో ప్రొడ్యూస్ చేసి రిమాండ్ విధించారు. అయితే ఇందులో మా కర్రీసీనిగాడు అలవల్లాడిపోతున్నాడు, అబ్బా అల్లాడిపోతున్నాడమ్మా వాడి కోసం. ఎందుకంటే మామూలుగా కాదు, ఏమంటున్నాడంటే ఎన్ఆర్ఐల్ని హింసిస్తున్న కూటమి ప్రభుత్వం అని చెప్పి ఈరోజు మన బొగ్గోడు ఒక ట్యాగ్ లైన్ వేశాడు. ఒరే పద్దాకలు ఎన్ఆర్ఐ అంటున్నాడు, ఎన్ఆర్ఐ అంటున్నాడు, ఏందిరా ఇది చేసిన పని అంటే, మన ఆంధ్రప్రదేశ్లో ఒక సిగరెట్ కొట్టు, కిల్లి కొట్టు పెట్టుకుంటాను చూసావా, అది అక్కడ వాడు అలాంటి కొట్టు పెట్టుకుంటే దాన్ని వీళ్ళు ఎన్ఆర్ఐ అని ఆయన చెప్పడం సంబోధిస్తున్నారు. అంటే ఒక మాట చెప్పాలంటే మన మామూలుగా మన హైదరాబాద్ లాంటి చోట సిగరెట్లు, పాన్ పరాకులు అమ్ముకునేటువంటి ఒక షాప్ లాంటిది లండన్లో పెట్టుకున్నాడు వీడు. అట్లాగే వీడు అనేక కంపెనీ పేర్లు పెట్టి వాటిని ఏదో రిటర్న్ ఫైల్ చేసి మొత్తం మీద మనోడు అక్కడ లండన్లో వైఎస్ఆర్సిపి యొక్క సోషల్ మీడియా వింగ్లో పనిచేస్తూ ఉన్నాడు. అట్లాగే కొంతమంది వైసీపీ నాయకులకు వీడు బినామీగా అక్కడ ఉన్నాడని చెప్పేసి, అంతేకాకుండా గతంలో చిన్నపిల్లలకి ఇతను డ్రగ్స్ అలవాటు చేసేటువంటి మాంత్రిక ద్రవ్యాలను అందిస్తున్నాడు అనే ఉద్దేశంతో అక్కడ లండన్ ప్రభుత్వం ఇతనికి దాదాపుగా పదకొండు వందల అరవై ఎనిమిది యూరో పౌండ్లు ఇతని మీద ఫైన్ వేసింది. ఇది ఇలాంటి ఇలాంటి బ్యాడ్ క్యారెక్టర్ ఉన్నాడు, ఏదో అక్కడ ఒక చిన్న దుకాణం పెట్టుకొని నడుపుకునేవాడు. ఈయన ఎంతసేపు మాట్లాడినా ఎన్ఆర్ఐ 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 అని చెప్పి చెప్తున్నాడు ఈ బొగ్గుగాడు. ఇప్పుడు అంటే ఎన్ఆర్ఐ అంటే ఏంటి, ఇప్పుడు మామూలు ప్రజలు ఏమనుకుంటారు, అబ్బా వీడు పెద్ద పెద్ద కంపెనీలు పెట్టేవాడేమో అందుకని చెప్పేసి వీడిని ఇబ్బంది పెడుతున్నారేమో అని అనుకుంటారు. అంత సీన్ లేదమ్మా, వాడు ఎన్ఆర్ఐ అని చెప్పుకునే కంటే కూడా అక్కడ ఏదో బతకడానికి పోయినటువంటి ఒక పాన్ షాప్ నడుపుకునేటువంటి, ఒక పాన్ డబ్బా నడుపుకునేటువంటి వ్యక్తి వీడు. సరే, ఇప్పుడు అది పక్కన పెట్టేసి ఇప్పుడు బొగ్గోడు ఏం మాట్లాడతాడు, తండ్రి చనిపోయినా అంత్యక్రియలకు హాజరైనటువంటి వ్యక్తిని అరెస్ట్ చేసి శారీరకంగా అతని మీద మానసికంగా అతన్ని హింసిస్తున్నారని చెప్పి మాట్లాడుతున్నాడు. అరే బొగ్గు, నేను చెప్పేది ఏంటంటే, నువ్వు ఒకసారి లైవ్ డిబేట్ పెట్టాడు, అందులో lakshmi parvathi అనేటువంటి మన హార్మోని పెట్టా, మీకు అందరూ తెలిసినటువంటి lakshmi parvathi, ఆ lakshmi parvathi గురించి వేరే ఒక కాలర్ ఫోన్ చేసి అడిగాడు. అది కూడా యాదృచ్ఛంగా కలిపినటువంటి ఫోన్ అనమాట సాక్షికి. అప్పుడు ఆయన అడిగాడు అనమాట, ఏమమ్మా lakshmi parvathi, నీ మొదటి భర్త బతికుండగానే రెండో వివాహం ఎలా చేసుకున్నావు, అంతేగాక ఎన్టీఆర్ గారి సావు కారణం నువ్వే కదా, అసలు నీకు కొంచెమైనా సిగ్గు ఏదో కొంచెం మాట్లాడాడు ఆ అబ్బాయి. అంతలోకి మా బొగ్గోడు మా కరిసీనిగాడు ఇన్వాల్వ్ అయ్యి ఏమన్నాడు తెలుసా, ఏ ఏం మాట్లాడుతున్నావు, మహిళలంటే గౌరవించాలి, మహిళలని సం మహిళని ఎటువంటి దృష్టితో చూడాలో కనీసం సిగ్గు శరం లేదా, మీరు ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు, మొత్తం మీరు మీ విధానాన్ని బట్టి నాకు అర్థమైపోయింది, మరి నందమూరి కుటుంబంలో పలాని వ్యక్తి పలాని మహిళ రెండో వివాహం చేసుకుంది కదా, ఆమె గురించి మాట్లాడరు ఏంటని చెప్పేసి మాట్లాడాడు. అంటే ఈ బొగ్గుగాడికి మొదటి భర్తకు విడాకులు ఇచ్చి రెండో వివాహం చేసుకున్న దానికి, మొదటి భర్తని వదిలేసి మొదటి భర్తకు పుట్టిన పిల్లాడిని వదిలేసి రెండవ భర్త అని చెప్పుకున్న ఎన్టీఆర్ దగ్గరికి వచ్చి అక్కడ నేను ఆత్మకథ రాస్తానని ఆయన జీవిత కథ రాయటానికి ఉన్న తేడా కూడా తెలియని ఈ బొగ్గోడు ఏదైనా మాట్లాడితే నేను నలభై ఏళ్ళు జర్నలిజం వృత్తిలో ఉన్న జర్నలిస్టుగా పనిచేస్తున్నా, జీవిత చరమాంక దశలోనున్న ఈ దశలో నా మీద ఇట్లాంటి మాటలు మాట్లాడుతూ ఉంటాడు ఈ బొగ్గోడు. ఇక్కడ నేను చెప్పుకోవాల్సిన ఒక చిన్న విషయం ఏంటంటే, మీరు వైఎస్ఆర్సీపీ పార్టీని సపోర్ట్ చేసినందుకు అతను అరెస్ట్ చేయాల, అట్లాగే తెలుగుదేశం పార్టీ మీద పోస్టులు పెట్టినందుకు అతను అసలు అరెస్ట్ చేయాల. అతను పెట్టినటువంటి పోస్టులు, నువ్వు ఒక మహిళని ఆల్రెడీ ఆమె క్యారెక్టర్ ఏంటి, రెండో వివాహం చేసుకునేటప్పటికి ఆమె విడాకులు తీసుకోకుండా రెండో వివాహం చేసుకునేటువంటి మహిళని ఆమె వ్యక్తిగత జీవితం అలాంటి విషయాల గురించి మాట్లాడకూడదు అని చెప్పినటువంటి మీరు, మీ సంస్కారమైనటువంటి వ్యక్తులు మీరు. కానీ వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలు చేస్తే మాత్రం దాని గురించి మాట్లాడు. అందులో ముఖ్యంగా వీడు పెట్టాడు, నేను నిన్న కూడా చెప్పా, బాలకృష్ణ గారి కూతురు గురించి, అంటే బ్రాహ్మణి గారి గురించి, నారా లోకేష్ గారి సతీమణి గారి గురించి పెట్టాడు. ఏం పెట్టాడు? బెల్లంకొండ వారి పాప అని పెట్టాడు. ఒరే, అక్కడ ఎన్టీఆర్ గారికి రెండో వివాహం ఎలా చేసుకుంటారమ్మా అని అడిగినటువంటిదే తప్పన్నోడివి, ఇలాంటి చెత్త పోస్టులు పెట్టుకుని మరి నువ్వు ఎందుకు గౌరవిస్తున్నావు? అలాగే మరి వసుంధర గారి గురించి మాట్లాడాడు. బెల్లంకొండ గారి లోడ్ చేసినటువంటి తుపాకీలు బుల్లెట్లను ఎలా లోడ్ చేసి కాల్చావు తల్లి అని ఏదో మొత్తం మీద వాళ్ళ వ్యక్తిగత హరణానికి పాల్పడుతున్నటువంటి పోస్టులు పెట్టాడు. ఇదే పోస్టులు మరి మొన్న కిరణ్ అనేటువంటి వ్యక్తి భారతిరెడ్డి గారి గురించి నోరు జారితే వాళ్ళు వాళ్ళ సొంత పార్టీ వాళ్ళైనా తీసుకెళ్లి అరెస్ట్ చేశాడు. పెద్ద ఎత్తున వాళ్ళ పార్టీ నుంచి మరి గతంలో వాళ్ళందరూ మాట్లాడారు కదా, వాళ్ళ మీద ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు అని చెప్పేసి వాళ్ళ కార్యకర్తలు వ్యతిరేకించినా తీసుకెళ్లి అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేసి అతనికి రిమాండ్ విధించారు. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అయితే చప్పట్లు కొట్టి వాళ్ళని చిరునవ్వు పలికిచ్చాడు. అక్కడ మీకు నేను పోస్ట్ కూడా పెట్టా. అట్లాంటి పోస్టులు వరే నువ్వు జర్నలిజం వృత్తిలో చేస్తున్నావు, ఆ సాక్షి అనేటువంటి బురదలో దూకి నువ్వే నల్లగా ఉన్నావు, నువ్వు అందులో దూకితే బురదలో దూకిన పందిలాగుండి అందరి మీద అలాంటి అట్లాంటి విశృంఖలమైనటువంటి చండాలమైనటువంటి పోస్టుని పోస్ట్ చేయడానికి నీకు ఆత్మ గౌరవం, ఆత్మాభిమానం, సిగ్గు అనేది అడ్డం రాలేదంటారా నీకు? కొంచెమైనా ఎప్పుడైనా ఆత్మ విమర్శ చేసుకోవా? ఏం మాట్లాడతాడు? ఎలిమినేటి మాధవరెడ్డి గారి ఫోటో పెట్టి ఆ ఫోటో ముందు ఎలి nara bhuvaneswari గారిని పెట్టేసి వాడు మాట్లాడతాడు, మీ మీరు చేసిన సేవలో ఇంకెవరు చేయలేరు, మీరు లేని లోటు ఎవరు తీర్చలేరు అని. ఏంటి అసలు నాకు అర్థం కావట్లా. దీన్ని దీన్ని ఇలాంటి పోస్టులు పెట్టినటువంటి వాడిని మీరు సమర్థిస్తారు. మీరు జర్నలిస్టులు, నువ్వు జర్నలిస్టువి, నువ్వు జర్నలిజం చేస్తున్నావు, ఇప్పుడు నువ్వు చెప్తే మేము వినాలి. అరే సిగ్గనిపించాలరా. నిన్న ఆ రోజు తీసుకెళ్ళి అక్కడ మహిళని, ఆ రాజధాని మహిళని అవమానపరిచిన రోజు వాడు ఎవడో మాట్లాడితే వాడికి ఆ ఎదవకి సపోర్ట్ చేసిన రోజు నిన్ను ఆ రోజు జైల్లో పెట్ట పెట్టాల్సినటువంటి పరిస్థితి. కానీ ఆ రోజు కాళ్ళ వేళ్ళ బతికి నా చివరి దశలో నేనున్నాను, ఈ దశలో జైలుకి వెళ్ళటం నాకు చాలా బాధ అనిపించింది. ఇప్పటికైనా నీ బుద్ధి మారిందా? ఏరా నీ బుద్ధి మారిందా? అంటే నువ్వు నువ్వేమో అలా అలకువగా మీకు ఒక్క భారతిరెడ్డి గారు ఒక్కరే మహిళ, భారతిరెడ్డి గారు ఒక్కరే ఆడవాళ్ళు, భారతిరెడ్డి గారి పిల్లలు ఒక్కరే ఈ సొసైటీలో ఉన్నవాళ్ళు. భువనేశ్వరి గారు కానీ, బ్రాహ్మణి గారు కానీ, పురంధేశ్వరి గారు కానివ్వండి, లేకపోతే ఎవరైతే వసుంధర గారు కానీ, వీళ్ళు ఆడవాళ్ళు కాదు, వీళ్ళ ఆడవాళ్ళ సమస్యలు కాదు. నీకు lakshmi parvathi ఒక్కటే ఆరాధ్య దేవత, lakshmi parvathi. ఎందుకంటే ఆమె ఆమె విలువలతోటి బతికింది. ఆ విలువలు రాష్ట్రంలో ఉన్న మహిళలందరూ పాటిస్తే రేపటి నుంచి ప్రతి ఒక్క మహిళ సంచిలో పుస్తకాలు వేసుకొని ఆత్మకథలు రాస్తాను, అందరి జీవిత కథలు రాస్తాను, లేకపోతే రేపటి నుంచి కర్రీ సీనిగాడి ఆత్మకథలు రాస్తానని చెప్పి రేపటి నుంచి పుస్తకం పట్టుకొని నీ ఆత్మకథలు రాయటం మొదలుపెట్టింది. సిగ్గనిపించాలి మీరు ఇలా ఇలా మాట్లాడుతున్నారు. ఇంత జుబుచ్చాకరమైనటువంటి పోస్టులు పెడితే, ఇంత చండాలమైనటువంటి పోస్టులు పెడితే ఇవి తప్పు. ఎస్, ఇలాంటి వ్యక్తులకు కనీసం కనీసం కొంతైనా శిక్ష పడాలి అని చెప్పేటువంటి ఆలోచన లేకుండా వాడిని తీసుకెళ్లి ఎన్ఆర్ఐస్ని బెదిరిస్తున్నారు, ఎన్ఆర్ఐస్ని బ్లాక్మెయిల్ చేస్తున్నారు, ఎన్ఆర్ఐలు తీసుకెళ్లి జైల్లో పెడుతున్నారు, ఎన్ఆర్ఐస్ భయపెడుతున్నారు, బెంబేలు ఎత్తిపోతున్నారు అనేటువంటిది. అంటే ఎటువంటి మెసేజ్ని ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు వీళ్ళంటే నిజంగానే కావాలా, అబ్బా జరిగింది కావాలంటున్నారు. కానీ వాడు పెట్టినటువంటి పోస్టులు చూస్తే సామాన్య ప్రజలు కూడా థూ అని మొహం మీద వస్తారు. పోనీ ఇలాంటి పోస్టులే మా కర్రిసీని గాడి వాళ్ళ వైఫ్ మీద పెట్టినా, మా కర్రిసీని గాడి వాళ్ళ యొక్క కూతుళ్ళ మీద పెట్టినా, మరి ఆయన ఇలాంటి పోస్టులు పెట్టిన వాళ్ళు ఒకళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు పెడితే ఖచ్చితంగా ఆయన మీడియాలోకి వచ్చేసి ఆయన బ్రహ్మాండంగా కళ్ళ నీళ్లు పెట్టుకొని ఏడుస్తూ సో సాక్షికి టీఆర్పీ రేట్స్ పెంచడం కోసం ప్రయత్నం చేస్తారు. కానీ మిగతా ఆడవాళ్ళ గురించి పెడితే మాత్రం ఆయన స్పందించకపోగా వాళ్ళ వైసీపీ కార్యకర్త చేశాడు కాబట్టి వాడి భుజాలు తట్టి వాని భుజాల మీద ఎక్కి ఊరేగించాలి అని చెప్పి చూస్తున్నాడు. ఎంత అన్యాయం అండి, ఎంత అమానుషం అండి. వాడు పెట్టిన ఒక్కొక్క పోస్ట్ చూస్తే అసలు యావత్ మహిళా లోకం గాండ్రించోడి మొఖానికి వస్తుంటే వాళ్ళని తీసుకొచ్చేసి వాళ్ళని అరెస్ట్ చేశారు, హింసించారు, మానసికంగా వాళ్ళ మీద దాడి చేశారు అని చెప్పేసి సాక్షిలో కథనాలు రాస్తున్నారంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రాష్ట్రాన్ని సాక్షి బ్యాన్ చేయాలి. ఈ కర్రిసీని గారిని, ఆ ఈశ్వర గారిని ఇద్దరిని కూడా అసలు ఏ న్యూస్ పేపర్లోకి న్యూస్లోకి తీసుకోకుండా వాళ్ళని బ్యాన్ చేయాల్సిన బాధ్యత ఉంది. సిగ్గుండాలి, ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఈ స్థానంలోని మీ ఇంట్లో ఆడవాళ్ళు ఉంటే ఇలాగే రియాక్ట్ అవుతారా? మీ ఇంట్లో ఆడవాళ్ళు అంటే వాళ్ళ నాన్న చచ్చిపోయాడు, వాడికి వాడిని అరెస్ట్ చేస్తే ప్రభుత్వం కక్ష సాధింపన్నారు. మరి ఒక చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నప్పుడు వాళ్ళ వివాహం రోజు nara bhuvaneswari గారిని ఎంత చండాలమైనటువంటి భాషను మాట్లాడారు, అటువంటి జుబుచ్చాకరమైన భాషను మాట్లాడాడు. వాడు నిన్న కూడా మాట్లాడుతున్నాడు, కనీసం సిగ్గుశరం లేకుండా చంద్రబాబు నాయుడు గారి గురించి లోకేష్ పుట్టుక గురించి మాట్లాడారే, ఎవరైనా మీ పుట్టుకల గురించి మాట్లాడితే పలానా కరిసీను మీ నాన్న మీ నాన్న ఇంత ఈయన కాదు ఈయన అని చెప్పేసి మీరు మాట్లాడితే మీరు ఆత్మాభిమానం దెబ్బతిందా? ఆత్మగౌరవం దెబ్బతిందా? ఆ ఏముందిలే మా అది ఎవడు పట్టించుకుంటారని దులుపుకొని వెళ్ళిపోతారా? అంటే మీకు ఒక్కరికే ఆత్మాభిమానం, గౌరవం, సిగ్గు, మానం, అభిమానం, ఇజ్జత్తులు ఉంటాయి. మిగతా ఎవరికి? చంద్రబాబు నాయుడు నలభై ఏళ్ళుగా రాజకీయాల్లో ఉన్నాడు కాబట్టి చంద్రబాబు నాయుడు అనొచ్చు, చంద్రబాబు నాయుడు కొడుకుని అనొచ్చు, చంద్రబాబు నాయుడు గారి కూతురుని అనొచ్చు, ఇంకా ఎక్కువ మాట్లాడితే సారీ చంద్రబాబు నాయుడు గారి కోడళ్ళు అనొచ్చు, లేకపోతే బాలకృష్ణ గారి కూతురు అనొచ్చు, లేకపోతే బాలకృష్ణ గారి సతీమణి అనొచ్చు. ఏమన్నా ఎవరు పట్టించుకోరు. నీకు మాత్రం ఆ lakshmi parvathi హార్మోని పెట్టె మాత్రం ఆరాధ్య దైవం. ఆమెను మాత్రం మహిళ, ఆమెను మహిళగా చూడాలి. ఆమెకంటూ ఒక ప్రైవేట్ లైఫ్ ఉంటుంది. ఆ ప్రైవేట్ లైఫ్లో మీరు దూరి ఎవరు మాట్లాడతారని చెప్పి మాట్లాడతారు. కానీ ఇక్కడ వాళ్ళు వాళ్ళ భర్తలతో ఉంటే లేదు లేదు రంకులు బొంకులు మీరు అంటగట్టేసి వాళ్ళ మీద లేనటువంటి వ్యక్తిగత హరణానికి పాల్పడితే దాన్ని దాని మీద కేసులు ఫైల్ అయితే ఆ తప్పు ప్రభుత్వం వేధిస్తుందని చెప్తున్నాడు. సిగ్గు అనిపించట్లేదంటారా కర్రీసీనిగా? కొంచెమన్నా నువ్వు నువ్వు వార్తలు చదువుతున్నావా, లేకపోతే అక్కడ వెళ్ళి సాక్షిలో అక్కడ జగన్మోహన్ రెడ్డి వదిలినటువంటి షిట్ తింటున్నావా? ఒకసారి అర్థం చేసుకోరా పనికి మాలినోడా.